శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. సాయి లీలలు కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను బాబా వారి ఆశీస్సులతో మన నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలు, బాధలు మరియు డిప్రెషన్ను అధిగమించడానికి బాబావారు మనకు సూచించిన ఆరు మార్గములు ఏమిటి అని వివరించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన సాయి లీలల ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన సాయి లీలల ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. భక్తులకి ఇంకొక మనవండి, బాబా వారి దయతో మీ జీవితంలో ఏదైనా సాయి లీలలు జరిగి ఉన్నచో తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేసినట్లయితే ఎవరైనా భక్తులు సాయి లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది. బాబా వారు ఉన్నారు, తప్పకుండా హెల్ప్ చేస్తారు అని. తప్పకుండా మీ సాయి లీలలను షేర్ చేయగలరు. జీవితంలో ఎన్నోసార్లు మనకు కష్టాలు, నిరాశ, ఒంటరితనము మనస్సుని కమ్మేస్తాయి. అలాంటి సమయంలో మనకు దారి చూపించే దైవము మన బాబావారే. ఈరోజు వీడియోలో సాయిబాబా వారి ఆశీస్సులతో మన సమస్యలను ఎలా అధిగమించాలో తెలుసుకుందాము. మనలో ప్రతి ఒక్కరికి జీవితంలో చిన్నతనం నుండి మొదలయ్యి ఎన్నో పరీక్షలు వస్తూ ఉంటాయి. ఎవరైనా మనలాగే ఏడుస్తారు, భయపడతారు, అయోమయంలో పడతారు. కానీ ప్రతి సమస్యకి ఒక దారి ఉంటుంది. ఈరోజు వీడియోలో మనము మన సమస్యలని, ఒంటరితనాన్ని, బాధలని అధిగమించడానికి బాబావారు మనకు సూచించిన ఆరు మార్గములు ఏమిటి అని తెలుసుకున్నామండి. బాబావారు సూచించిన మొదటి మార్గము, భయపడకండి, నేను మీతోనే ఉన్నాను అని. మన జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా దానిని మించిన దైవశక్తి మన ప్రక్కన ఉందని గుర్తుపెట్టుకోవాలి. బాబావారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, భయపడకండి, నేను మీతోనే ఉన్నాను అని. ఇది ఒక సాధారణ మాట కాదండి. ఇది బాబావారు మనకిచ్చిన భరోసా, ఒక నమ్మకము. మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మనకు భయం మొదలవుతుంది. మన సమస్యలు పరిష్కారం అవుతాయా? మనం ఈ కష్టాలని మోయగలమా? ఎవరు మనకు హెల్ప్ చేస్తారు? మన పక్కన ఎవరుంటారు అని మన మనసులో రకరకాల ఆలోచనలు ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము ఎవరిని హెల్ప్ అడగలేక, ఏం చేయాలో తెలియక విలవిలలాడిపోతూ ఉంటాము. అలాంటి సమయాలలో బాబావారు మనకు తెలిపే మొదటి పాఠము, భయపడకండి. ఏదైనా సమస్య ఉన్నప్పుడు భయపడితే అది రెండు రెట్లు అవుతుంది. భయాన్ని వదిలేస్తే పరిష్కారము త్వరగా దొరుకుతుంది. మనము ఎందుకు భయపడకూడదంటే భయం అనేది మన శక్తిని తగ్గిస్తుంది. అలాగే మనకు ఉండే ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని తినేస్తుంది. మనం భయపడుతూ కూర్చుంటే మనము ఏమీ చేయలేము. అలాగే బాబావారు మనకు సంకేతాలు చూపించినా మనము గమనించలేకపోతాము. భయం వలన మనము చిత్తశుద్ధితో ప్రార్థించలేము. అందుకే మొదట మనము భయాన్ని వదిలేయాలి. బాబావారు ఒక భక్తుడితో ఇలా అన్నారు, నీ సమస్యలను నాకు చెప్పు. భయం పెట్టుకోవడము అంటే నా మీద నమ్మకం లేకపోవడము. నీవు నమ్మితే భయం ఉండదు, భయం ఉంటే నమ్మకము ఉండదు అని బాబావారు ఆ భక్తునికి సందేశం ఇచ్చారండి. అలాగే మనం భయం తగ్గించుకోవాలి అంటే ఏం చేయాలి అని తెలుసుకుందాము. మొదట ప్రతిరోజు బాబా ఫోటో ముందర కూర్చొని కళ్ళు మూసుకొని బాబా రూపము మన మనసులో తలుచుకోవాలండి. అలాగే దీపం వెలిగించి ఓం సాయిరామ్ అని నూట ఎనిమిది సార్లు బాబావారి నామజపము ప్రతిరోజు క్రమం తప్పకుండా చేయాలి. బాబావారు తప్పకుండా మన సమస్యకు ఏదో ఒక మార్గము చూపిస్తారు. మన బాధలన్నీ ఆయన మీదే వేయాలి. బాబా నీదే భారము అని బాబావారికి విన్నవించుకోవాలి. అలాగే ఒక పేపర్లో మన సమస్యలని, బాధలని, ఆందోళనను రాసి బాబావారి ఫోటో ముందర ఉంచాలి. అంతేకాదు, మనకు భయం వేసినప్పుడల్లా బాబా ఫోటో చూస్తూ మన మనసులో ఇలా చెప్పుకోవాలి, నువ్వు ఉన్నావు కదా బాబా, ఇంకెందుకు నాకు భయం అని. ఈ విధంగా మనము భయం వదిలేసి బాబావారు మనతోనే ఉన్నారు అని నమ్మినట్లయితే ఖచ్చితంగా బాబావారు మన సమస్యలకి, ఆందోళనకి, మన బాధలకి దారి చూపిస్తారు. ఎంతోమంది సాయి భక్తులు బాబావారు మనతోనే ఉన్నారు అని నమ్మి వారి జీవితంలో వచ్చిన సమస్యలను బాబావారి ద్వారా పరిష్కరించుకొని ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉన్నారండి. మనకు సమస్యలు, బాధలు వచ్చినప్పుడు అవి అధిగమించడానికి బాబావారు సూచించిన రెండవ మార్గము శ్రద్ధ మరియు సబూరి. బాబావారు జీవితాంతము మనకు ఇచ్చిన రెండు గొప్ప ఆస్తులు శ్రద్ధ మరియు సబూరి అండి. శ్రద్ధ అంటే నమ్మకము, సబూరి అనగా ఓపిక. మనకు మన సమస్యల నుండి, దుఃఖాల నుండి బయటపడాలంటే మొదట మనకు బాబాపై పూర్తి నమ్మకం ఉండాలండి. రెండవది సబూరి. సమస్య వచ్చినప్పుడు ఓపికగా బాబావారు దయతో మనల్ని అనుగ్రహించే వరకు ఎదురు చూడాలి. బాబా మనకు ఏమి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఏ స్థితిలో ఇవ్వాలో అందరికంటే ఆయనకే బాగా తెలుసు అని మనము మనసారా నమ్మాలండి. బాబావారు తన భక్తులతో ఎప్పుడూ ఇలా అంటూ ఉంటారండి, నేను ఎప్పుడూ నా భక్తుల గురించి శ్రద్ధతో జాగ్రత్తగా ఉంటాను. నన్ను నమ్మిన వారు ఎప్పటికీ నష్టపోరు.
మనకు ఎన్ని సమస్యలు వచ్చినా బాబా నన్ను పట్టించుకోవడం లేదు అని అనుకోకూడదు. ఇది కూడా ఆయన పథకంలో భాగమే. ఇది కూడా మన మంచికే జరుగుతుంది అని ఆత్మవిశ్వాసముతో ఉండాలి. మనము అడిగిన వెంటనే ఫలితం రాకపోవచ్చు, కానీ బాబా మనకు కావలసిన సమయంలోనే ఇస్తారు. మనకు తెలిసిన సమయము కంటే బాబాకు తెలిసిన సమయము శ్రేష్టము. మనకు శ్రద్ధ మరియు సబూరి రెండూ కలిసి ఉండాలండి. ఎందుకంటే మనకు శ్రద్ధ ఉండి సబూరి లేకపోతే మనకు అసహనం వస్తుంది. అలాగే సబూరి మాత్రం ఉండి శ్రద్ధ లేకపోతే మనకు బాబా వారి మీద నమ్మకం ఉండదు. అలాగే మనము బాబా వారి మీద భారం వేయలేము. రెండూ కలిస్తేనే మనకు ప్రశాంతంగా ఉండగలము. బాబావారి దయతో మనము ఫలితం పొందగలుగుతాము. దీనికి ఒక ఉదాహరణ అండి. ఒక రైతు విత్తనాలు నాటుతాడు. నాటిన వెంటనే పంట రాదు కదా. వానలు పడాలి, సూర్యకాంతి ఉండాలి. అలాగే మన ప్రార్థనలు కూడా విత్తనాలు వంటివి. బాబా మీద నమ్మకంతో నాటాలి. పేషెన్స్తో ఎదగా ఎదుగుదలని చూడాలి. మనకు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బాబా మనకు కావాల్సింది ఇస్తారండి. ఇక బాబావారు సూచించిన మూడవ మార్గం అండి, సర్వం బాబాకు అప్పగించండి. మన జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడులు, ఇవన్నీ మనం మోస్తూ ఉంటాము. అందుకే బాబావారు అంటారు, ఏమీ భయపడకు, నీ భారాన్ని నాకు అప్పగించు, నేను మోస్తాను అని. మనకు ఎదురయ్యే ప్రతి సమస్య బాబాకు ముందే తెలుసు. ఆయనకు పరిష్కారము కూడా తెలుసు. మన జీవితంలో ప్రతి సమస్య కూడా బాబా అనుమతించిన ఒక పరీక్ష మాత్రమే. అది బాబాకు అప్ప అప్పగించి విశ్వాసంతో ఉండటమే నిజమైన భక్తి. మన సమస్యలని మనం మోయడం కాకుండా బాబాకు అప్పగించాలండి. ఒక కాగితం పైన మన సమస్యలని, మన బాధలని, దిగుళ్ళని రాసి బాబా ఫోటో ముందర పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇలా చెప్పాలి, ఇది మీకు అప్పగిస్తున్నాను బాబా, నన్ను నడిపించండి అని. అలాగే మనం ఒంటరిగా ఉన్నప్పుడు బాబా ఫోటో ముందర కూర్చొని ఒక తల్లికి లేక తండ్రికి చెబుతున్నట్లు బాబాతో మాట్లాడండి. మన ఎమోషన్స్ని, మన బాధలన్నీ బాబాకి చెప్పాలండి. అప్పుడు మన మనసు చాలా తేలిక అవుతుంది. నేను మీకు అప్పగిస్తున్నాను బాబా, ఇక నీదే భారం అని చెప్పాలి. ఇక ఆ సమస్యను బాబాయే చూసుకుంటారు అని విశ్వాసంతో ఉండాలి. మన సమస్య పరిష్కార మార్గము బాబావారే చూపిస్తారు. ఇక బాబావారు చూపించిన నాలుగవ మార్గము సేవ చేయడము. బాబా ఎప్పుడు భక్తులకు ఒక ముఖ్యమైన మార్గము చూపారు. అది ఏ సేవ చేయడము. భక్తి అంటే కేవలము దేవాలయాల్లో దీపం వెలిగించడం కాదు. నిజమైన భక్తి అంటే ఇతరుల కోసం మంచి చేయడము. బాబావారు చాలాసార్లు ఇలా చెప్పారు, ఇతరుల కోసం మీరు చేసిన ప్రతి మంచి పని నాకే సమర్పణ అవుతుంది అని అన్నారు. మనము పేదలకు, బీదలకు అన్నం పెట్టినా, ఆకలితో ఉన్నవారికి, అలాగే పశుపక్షులకు ఆహారం ఇచ్చినా అది బాబాకే సమర్పణ అవుతుంది.
మనము సేవ చేయడం ద్వారా మనలో అహంకారము తగ్గుతుంది. అలాగే మనకు మనశ్శాంతి కలుగుతుంది. మనము చేసే ప్రతి మంచి పని మన పుణ్యాన్ని పెంచుతుంది. అలాగే బాబావారు మన మీద మరింత కరుణ చూపుతారు. ఎవరైతే సేవ చేస్తారో వారికి బాబా ఇబ్బందులను దరిదాపుల్లోకి కూడా రానివ్వరు. సేవ అంటే మనము పెద్ద పెద్ద సేవలు చేయనవసరం లేదండి. చిన్న చిన్న పనులు కూడా బాబాకు పూజయే. ఉదాహరణకి ఎవరైనా ఒక పేద విద్యార్థికి బుక్స్ కొనివ్వడము, అలాగే పక్కింట్లో ముసలి వాళ్ళు ఉన్నచో వాళ్ళకి హెల్ప్ చేయడము, బీదలకి జంతువులకి ఆహారము పెట్టడము, ఇలాంటి చిన్న పనులు కూడా మనకు ఎంతో ఆనందాన్ని, ఆత్మశాంతిని కలిగిస్తాయి. మనకు దయ ఉండి సేవ చేస్తే బాబా వారు సమీపంలోనే ఉంటారు. అందుకే మనము ఆనందంగా సంతోషంగా ఉండడానికి ప్రతి ఒక్కరూ ఏదైనా వారి వంతు వీలైనంత చిన్న సహాయము చేయాలి. అలా చేసినట్లయితే బాబా ప్రేమకు ప్రీతిపాత్రులు అవుతారు. బాబావారు కరుణ ఆశీర్వాదము మన మీద ఉంటాయండి. ఇక ఐదవ మార్గం అండి తొమ్మిది గురువారాల వ్రతము. సాయిబాబా తొమ్మిది గురువారాల వ్రతము చేస్తే కష్టాల నుండి బయటపడడానికి బాబాగారు తప్పకుండా దారి చూపిస్తారు. ఈ వ్రతాన్ని నిబద్ధతతో చేయడం ద్వారా ఫలితం ఉంటుంది. తొమ్మిది గురువారాలు వరుసగా క్రమం తప్పకుండా బాబాను పూజించినట్లయితే బాబావారు తప్పకుండా మన కోరికలను నెరవేరుస్తారండి. ఈ వ్రతం చేసి ఎంతోమంది సాయి భక్తులు బాబావారి కృపతో తమ కోరికలను నెరవేర్చుకున్నారండి. కావున మనము కూడా బాబాను శరణు వేడి ఈ వ్రతాన్ని ఎంతో నిష్టగా ఆచరించినట్లయితే ఖచ్చితంగా బాబావారు మన కోరికలను తప్పకుండా నెరవేరుస్తారండి. లేక మనకు బాబావారు ఒక మార్గం చూపిస్తారు. మనం భక్తితో చేసిన ప్రతి ప్రార్థనను బాబావారికి వినబడుతుంది. కాబట్టి మనం భయపడకుండా బాబా పాదాల వద్ద కూర్చొని ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పకుండా బాబావారి అనుగ్రహము మనకు లభిస్తుందండి. ఇక బాబావారు సూచించిన ఆరవ మార్గం అండి ప్రార్థన. సాయిబాబా అనగానే మనకు గుర్తొచ్చేది ఆయన భక్తులపైన చూపించిన అపారమైన కరుణ మరియు ప్రేమ. మనకు ఏ సమస్య వచ్చినా, ఏ అశాంతి కలిగినా మనము బాబా పాదాల దగ్గర కూర్చుని ప్రార్థిస్తే మనకు ప్రశాంతత కలుగుతుంది. మనం బాబాను ప్రార్థించినట్లయితే మన మనస్సు నిశ్చలంగా ఉంటుంది. మన మనసులో ఉన్న భయాలన్నీ, ఆందోళనలు అన్నీ దూరమవుతాయి. అలాగే మన కష్టాలకి బాబావారు ఒక మార్గం చూపెడతారు. మనం ప్రతిరోజు ఉదయం లేక సాయంత్రము బాబా ఫోటో ముందర లేక విగ్రహం ముందు దీపం వెలిగించి బాబాను ధ్యానం చేయాలి. దీపం వెలిగించడం ద్వారా మన మనసులో ఉన్న అంధకారము తొలగిపోతుంది. మన మనసులో వెలుగు నింపుతుంది. దీపం వెలిగించాక ఓం సాయిరామ్ అని నామజపం చేయాలి. అలాగే బాబా నామస్మరణం చేయడం ద్వారా మనలో భయాందోళనలు తగ్గిపోతాయి. మనలో విశ్వాసము, ధైర్యము పెరుగుతుంది.
అలాగే ప్రతిరోజు సాయి సచ్చరిత్రలో ప్రతిరోజు కనీసం కొన్ని పేజీలు చదవాలి. బాబా వారి జీవిత కథలు మనకు ఎంతో స్ఫూర్తినిస్తాయి. అలాగే సాయి సచ్చరిత్ర చదవడం ద్వారా మన సమస్యలకు కూడా పరిష్కారములు దొరుకుతాయి. బాబా వారు ఎప్పుడూ ఇలా అంటారు, నేనెప్పుడూ నా భక్తుల ప్రార్థనలను వింటాను. వారు మన్నించమని అడిగితే కరుణిస్తాను. సమస్యల నుంచి వారిని కాపాడతాను. మనము ఒక్క అడుగు బాబా వైపు వేస్తే బాబావారు వంద అడుగులు మన వైపు వేస్తారు. కాబట్టి బాబాపై నమ్మకము ఉంచి ఆయన దయ కోసం వేచి ఉండాలి. బాబావారు ఎప్పుడూ మనతోనే ఉన్నారు అని మనము గుర్తుంచుకోవాలి. సాయినాథుడు ఉన్నాడు అని నమ్మిన వారికి బాబా ఎప్పుడూ దారి చూపిస్తారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉందో మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. భక్తులకి ఒక రిక్వెస్ట్ అండి, మీ జీవితంలో బాబా వారి లీలలు ఉన్నచో తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలియజేయగలరు. అలా తెలియజేయడం ద్వారా ఎవరైనా భక్తులు బాబావారి లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది. బాబావారు ఉన్నారు, తప్పకుండా హెల్ప్ చేస్తారు అని. కావున తప్పకుండా మీ లీలలు స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. ఇదండి ఈరోజు సాయి లీల. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.